అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దుర్గాదేవి నవరాత్రుల గురించి మాట్లాడుకుందాం. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. మనమందరం పాటించే సాంప్రదాయాలలోనూ ఆచారములలోనూ ధర్మం ఇమిడి ఉంటుంది. ఆ ధర్మం తెలుసుకోవడం ద్వారా మన సాంప్రదాయాలను ఆచారములను చాలా చక్కగా పాటించగలుగుతాము. అదేవిధంగా మనం చేసుకునే ప్రతి పండక్కి కూడా ఒక కథ, ఒక వృత్తాంతం ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు ఈ వీడియోలో దసరా నవరాత్రుల యొక్క కథని తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు మృత్యువు లేకుండా ఉండే వరం కొరకు భీకరమైన తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనప్పుడు తన కోరికను అడుగుతాడు. ఆ కోరికను ఇవ్వలేను అని వేరే ఏమైనా కోరికను కోరుకోమని చెప్తారు. అప్పుడు ఆ రాక్షసుడు తనకు ఏ పురుషుడి ద్వారా కూడా మృత్యువు రాకూడదని అడుగుతాడు. అందుకు బ్రహ్మ ఒప్పుకొని వరాన్ని ప్రసాదిస్తాడు. అందుకు ఆ మహిషాసురుడు తన మనసులో ఈ విధంగా అనుకుంటాడు: పురుషుల చేత తనకు మృత్యువు లేనప్పుడు ఇంకెవరూ కూడా తనని సంహరించలేరని, ఎందుకంటే స్త్రీలు తనకన్నా బలవంతులు కాదని అనుకుంటాడు. అప్పటి నుండి ముల్లోకాలలోని వాసులందరినీ హింసలకు గురి చేస్తాడు. అప్పుడు దేవతలందరికీ ఏమి చేయాలో తెలియక బ్రహ్మదేవుని తీసుకుని విష్ణువు శివుని దగ్గరికి వెళ్తారు. అప్పుడు అందరూ కలిపి ఒక ఉపాయం ఆలోచించి వారి యొక్క శక్తితో దుర్గాదేవిని సృష్టిస్తారు. ఆ అమ్మవారికి 10 చేతులు ఉంటాయి. ప్రతి చేతిలోనూ ఒక ఆయుధం ఉంటుంది. ఈ విధంగా అమ్మవారు మహిషాసుర రాక్షసుడితో 9 రోజుల పాటు భీకరమైన యుద్ధం చేసి చివరికి అతన్ని సంహరిస్తుంది. దీన్ని పునస్కరించుకొని మనం దసరా పండుగని జరుపుకుంటాము. ఈ 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని మనం పూజిస్తాము. మొదటిగా శైలపుత్రి అమ్మవారిని పూజిస్తాము. రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తాము. ఇక మూడవ రోజు చంద్రఘంట అమ్మవారిని పూజిస్తాము. నాలుగో రోజు కూష్మాండ అమ్మవారిని, ఐదో రోజు స్కందమాత అమ్మవారిని, ఆరో రోజు కాత్యాయని అమ్మవారిని, ఏడో రోజు కాలరాత్రి అమ్మవారిని, ఎనిమిదో రోజు మహాగౌరి అమ్మవారిని, తొమ్మిదో రోజు సిద్ధిదాత్రి అమ్మవారిని పూజిస్తాము. ప్రతి అమ్మవారికి ఒక కథ ఉంటుంది. మనం ఇప్పుడు ప్రతి అమ్మవారి యొక్క కథకి ఒక వీడియో చేద్దాము. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.